తమ కోరికలు ఆ భగవంతుడు నెరవేర్చలేదని బాధపడుతుంటాడు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం నా పైన లేదు, నేను ఎన్ని మంచి పనులే చేస్తున్నాను అని అనుకుంటాడు మానవుడు. కానీ ఆ భగవంతుడు చేసే మంచిని గుర్తించడం లేదు. తను ఎన్ని విధాలుగా తనకు సహాయ సహకారాలను అందిస్తాడో గుర్తించడం లేదు. ఎందుకంటే మానవుని యొక్క దుఃఖ నివారణ కోసం, ఆనందం కోసం ఆ భగవంతుడు రకరకాలుగా సహాయం చేయటానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ మానవుడు ఆ చేసిన సహాయాన్ని, వచ్చిన తన దగ్గరికి వచ్చినటువంటి ఆ సహాయాన్ని గుర్తించటం లేదు ఆయన చేసిన దాన్ని.